And next Rado సిల్క్లో మరో డిజైన్స్లో కలర్స్ అనమాట. సో కలర్ కాంబినేషన్ చూడండి, టూ డిఫరెంట్ అండ్ చాలా బాగుంది. సో మంచి మంచి కలర్స్ వచ్చాయి అండ్ మంచి డిజైన్ కూడా, new pattern, new fabric, just launch అనమాట. సో మనకి blue blouse and pink and blue combination. So overall sari అయితే చాలా సూపర్గా ఉంది. సో మనకి రిచ్ పళ్ళు విత్ జరీ అండి, సారీ మొత్తం జరీ అండ్ సాఫ్ట్ ఉంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా హ్యాపీగా సెట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం, అందులో వైన్. సో ఇది వచ్చేసి wine and blue combination. So wine and peacock blue combination. So ఓ చాలా డిఫరెంట్ ఈ కాంబినేషన్ అయితే, చాలా యూనిక్ కాంబినేషన్, చాలా యూనిక్. మన ఎప్పుడో కానీ చూడమనుకుంటా, ఆల్మోస్ట్ నేనైతే ఇంతవరకు చూడలేదు ఈ కాంబినేషన్లో, రాలేదు కూడా ఇంతవరకు. మేబీ ఎప్పుడైనా వచ్చి ఉండొచ్చు కానీ నాకైతే గుర్తులేదు. చాలా యూనిక్ కాంబినేషన్, చాలా బాగుంది కదా. సో కొత్త కాంబినేషన్స్ వచ్చినప్పుడు మన దగ్గర లేదు అని అనిపించినప్పుడు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. So wine and blue combination with zari border. And next colour వచ్చేసి అబ్బా రెడ్కి గ్రీన్, పెసర గ్రీన్. ఎంత బాగుంది చూడండి. బయట అయితే చాలా సూపర్గా కనిపిస్తుంది ఈ కాంబినేషన్, బయట చాలా బాగా కనిపిస్తుంది. నేను అక్కడ నుంచి తీసుకుంటుంటే సారీ చాలా బాగా అనిపించింది. సో పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా నా వాళ్ళ నా ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగా ఉంటుంది. ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కాంబినేషన్ అనమాట, red and green combination. And saris కూడా చాలా స్మూత్గా చాలా బాగున్నాయి విత్ జరీతో. మళ్ళీ లుక్ కూడా మనకి మంచి పార్టీ వేర్, ఇవే ఫంక్షన్స్కి కూడా కట్టుకునేలాగా, చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకునేలాగా ఉన్నాయన్నమాట. సో పూజల టైంలో మంచి జరీ అనమాట. ఈ లైన్స్ ఉన్నాయి కదా సారీలో, ఇది కూడా జరీ, అట్లా టచ్ చేయండి. సో ఇదంతా మనకి జరీ వచ్చింది, red and green. And next వచ్చేసి వైలెట్ అండ్ గ్రీన్, పెసర గ్రీన్. ఇది కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్, ఇప్పుడే చూద్దాం. మంచి కాంబినేషన్స్ ఇచ్చారండి, రెగ్యులర్గా కాకుండా మంచి కాంబినేషన్స్ ఇచ్చారు. బ్లౌజ్ పార్ట్ నిజంగా చాలా నచ్చింది నాకు, చాలా బాగా అనిపిస్తుంది కాంబినేషన్స్. డిఫరెంట్గా రెగ్యులర్ కాంబినేషన్స్ కాకుండా డిఫరెంట్. వైలెట్ కామన్ ఉంటుంది, బట్ దీనికి పెసర గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు చూసారా, మళ్ళీ విత్ జరీతోటి చాలా బాగుంది శారీ. విత్ మనకి ఇది వచ్చేసి పళ్ళు. సో ఈ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే, బ్లౌజ్ కూడా చూపించాను కదా, పేరప్ చేసేసుకొని కట్టుకుంటే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. Violet and blue కా గ్రీన్ కాంబినేషన్.
నెక్స్ట్ కాంబినేషన్ ఒకదాన్ని మించి ఒకటి వస్తున్నాయండి, ఒకదాని మించి ఒకటి వస్తున్నాయి. నిజంగా అన్ని కాంబినేషన్స్ ఇది బాగాలేదు అన్నట్టుగా లేదనమాట, అన్నీ బాగున్నాయి కాంబినేషన్స్. ఈ డిజైన్లో మంచి రాడో సిల్క్ సారీస్ స్మూత్ ఉన్నాయి అండ్ అదే విధంగా పార్టీ వేర్ లుక్ కనిపిస్తున్నాయి. మీకు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఈవెన్ ఏదో.